Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే శనగపప్పుతో masala vada ఎలా తయారు చేయాలో చూద్దామండి. చూపిస్తాను, మీరు కూడా చాలా బాగుంటుంది, చేసేయండి. ఈ వర్షాకాలం కదా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి, కాలక్షేపానికి కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా ఏమీ హాని చేయదండి, ఆయిల్ అది ఎక్కువ అబ్జర్వ్ చేయదు. నేనైతే అర కేజీ శనగపప్పు తీసుకున్నాను. అర కేజీ శనగపప్పుని ఇలా చిన్న గిన్నెలో అయితే శుభ్రం కడిగేసాను. కడిగేసి నానబెట్టాను. అది నిండిపోయిందని పైకి వచ్చిందని పెద్ద గిన్నెలో అయితే వేసాను నేను. పెద్ద గిన్నెలో వేసి నానబెట్టానండి. ఒక 4 గంటలు అయితే నానబెట్టాలండి శనగపప్పుని ఫుల్గాన. నానబెట్టి ఒక 4-5 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఓ దగ్గర పెట్టుకోవాలండి. మన ఇష్టం, పొడవుగా అయినా పర్లేదు, కాకపోతే పొడవుగా అయితే తీసి పడేస్తాం. ఇవి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే వడతో సైతంగా తినేస్తాం కదా, పచ్చిమిర్చి తినడం మంచిదే కదా అంటున్నారండి. అందువల్ల పచ్చిమిర్చి అయితే ఇలా చేతులు మండకుండా ఉంటాయండి ఇలా కట్ చేసుకున్నామంటే కత్తెరతోని. ఇంకా కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు వీటిని. పెద్ద ముక్కలుగా కావాలంటే మామూలుగా చాకుతో కట్ చేసుకోవచ్చు. అయితే ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని ఓ దగ్గర పెట్టుకొని మా గారెలకైతే పప్పు రుబ్బుకోవడానికి తయారు చేసుకోవాలండి. అందులో మసాలా వేసుకుంటామండి. చూడండి పచ్చిమిర్చి ఎంత బాగా వచ్చాయో, చిన్న చిన్న ముక్కలు. ఇంకా చిన్నగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఓ మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఎండుమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ముక్క కూడా వేసి రుబ్బాలండి. అల్లం అండి నేను చూపించింది, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, అల్లం, వెల్లుల్లి వేసాను. వెల్లుల్లిలో సగం, ఎండుమిరపకాయలు అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదండి, అందుకని 4 వేసాను ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కారంగా కూడా ఉన్నాయి. జీలకర్ర ఓ స్పూన్ జీలకర్ర అండి, టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలాగా లవంగాలు 4, యాలక్కాయ 1, దాల్చిన చెక్క 1, పువ్వు 1 అండి. ఇలా మసాలా వేసి రుబ్బుకుంటే మసాలా అయితే సూపర్ టేస్ట్గా వస్తాయండి. ఇలాగా వేసుకొని రుబ్బేసుకోవడమేనండి. పప్పు 2 వాయిలు అయింది, 2 వాయిలు రుబ్బేశాను. కొద్దిగా పప్పు అయితే అడుగు నుంచేసాను. సాల్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుంటాం. కొద్దిగా ఒగ్గి దాన్ని ఇలా రుబ్బురోల్లో మదాయించి వేసుకుంటే కొద్దిగా బాగుంటుందండి. గారి క్రిస్పీగా వస్తుంది, కరకరలాడుతూను. పప్పులాగా వేసేయవచ్చు, కాకపోతే ఇలా అయితే ఇంకా బాగుంటుంది అనమాట. పప్పు కంట బాగుంటుంది టేస్ట్.
ఇలా క్రిస్పీగా వస్తుంది. ఇలా చేసుకోండి ఎవరైనా సరే. కొద్ది మెదాయించి మేమైతే పూర్వం రుబ్బురోలునే, పూర్వమైనా కదండి, అమ్మ ఇప్పటికీ కూడా రుబ్బురోలునే రుబ్బు చేయమంటుంది. అమ్మ వాళ్ళ దగ్గర రుబ్బురోలు బాగుంటుంది. ఒకళ్ళు రుబ్బుతాం, ఒకళ్ళు వండేస్తాం. ఇక్కడ నాకు రుబ్బురోలు అంత సౌకర్యంగా లేక ఈ చిన్న దాంట్లో ఇలా మెదాయించి వేసాను అనమాట. రుబ్బురోలు ఉండి రుబ్బుకొని వేసుకుంటే ఈ శనగపప్పు గారెలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి. మసాలా చూపించాను కదా, అది మిక్సీ పట్టేసుకొని పప్పు రుబ్బుకుండే వాళ్ళం మేము. ఇప్పటికీ కూడా మ్యాక్సిమం అలాగే చేస్తుంటాం. మినపగారైనా ఈ గారైనా రుబ్బురోలు రుబ్బు చేసుకుంటే అండి ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయవు, చాలా బాగుంటాయి. మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బాగా కలుపుకొని వడ వేసేసుకోవడమేనండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. అందరూ ట్రై చేయండి. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను. వేసి కలిపేసుకొని వేసేసుకోవడమే. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. నాకైతే హెల్ప్ చేయండి, ప్లీజ్ హెల్ప్ మీ. ఇలాగా గారెలకి బాగా కలిపేసుకొని వడలు వేసుకుంటే చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా వాటర్ లేకపోయినా, సాల్ట్ చాలలేదని వేశాను. వాటర్ కానీ లేకపోయినా సరే, అదే వడ రాకపోయినా సరే వాటర్ వేసుకొని చేసుకోవచ్చు. దీనికి ఏం అభ్యంతరం లేదు. కాకపోతే పెద్ద మంట పెట్టకూడదండి. కొద్దిగా ఫస్ట్ ఆయిల్ బాగా మరిగాక తర్వాత నుంచి ఫుల్లో, మరీ లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడ అయితే వేయించుకోవాలి. ఇదిగో ఆయిల్ మరిగిందో లేదని చిన్నది వేసాను. ఆయిల్ అయితే మరిగింది బాగానే. పైకి ఎప్పుడైతే తేలుతున్నాయో అప్పుడు ఆయిల్ మరిగినట్టు అర్థం. అయితే వడ వేద్దామని చూసాను, వడ రావట్లేదు. కొద్దిగా వాటర్ వేసి వడకి ప్రిపేర్ చేశాను. ముందుగా ఉండలు తయారు చేసుకొని ఇలా వడ అయితే వేసేసుకుంటే, ఫస్ట్ వాయి వేసేటప్పుడే వీడియో తీద్దామని చూసాను. ఒక చేత్తో వీడియో తీసుకొని చేయలేకపోయాను. స్టాండ్ ఉంది కానీ దానికి పెట్టడం రావట్లేదు నాకు. అందువల్ల మా బాబు పాప వచ్చాక వీడియో ఇలా తీయమన్నా అనమాట. అందువల్ల సగం గారెలు అయితే ఉడికిపోయాయి, ఇంకా అయిపోతున్నాయి, వస్తున్నారో రారో అనుకున్నాను. వచ్చారు లాస్ట్ ఫైనల్ అయిపోయేటప్పటికి వీడియో తీసి పెట్టారు. లేకపోతే ఈడని తీయడం అవ్వదేమో అనుకున్నాను. ఇదిగో చూసారు కదా, గారెలు పక్కా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి గారెలు. అందరూ ట్రై చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి. ఇదిగోండి చనా దాల్ వడ రెడీ. ఈ గారెలు మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please like, share and subscribe.